యమదొంగ సినిమాలో హీరోని ఆ లాకెట్ చైన్ వదలనట్టు నేను ఎక్కడికి వెళ్ళినా ఈ మాడి పండ్లు అయితే నన్ను వదలట్లేదు. హాయ్ ఫ్రెండ్స్, రీసెంట్ గా మన ఛానల్లో అప్లోడ్ చేసిన మాడి పండ్లకు సంబంధించిన వీడియోలు మీరు చూసినట్లయితే మీకు అర్థమవుతుంది. ఇప్పుడైతే నేను మా అన్న పెళ్లి చూడడం కోసం కడపకైతే వచ్చాను. ఇంకా కార్ దిగి మండపం లోపలికి వెళ్దాం అనుకుంటే దూరంగా నాకు ఈ మాడి పండు అయితే కనిపించింది. ఫ్రెండ్స్, అప్పుడు నా ఫీలింగ్ ఎలా ఉన్నిందంటే,
ఆఫర్ ఇచ్చినట్టుంది నాకా.
ఇంకా అది మా ఫ్రెండ్స్ కి చూపించానో లేదో నా వైపు ఎలా వస్తున్నారో చూడండి.
నా పేరు శ్రీశైలం, నే చేస్తా రౌడీజం.
ఇంకా మనోళ్ళకి నేను ఆ పండుని కొంచెం తిని టేస్ట్ ఎలా ఉందో చెప్పేసి మీకే ఇచ్చేస్తానరా అని చెప్పాను. ఆ పండు చెట్లో నుంచి నేచురల్ గా కింద పడిపోవడం వల్ల టేస్ట్ కూడా అంతే నేచురల్ గా ఉన్నింది. ఏంటో ఈ మధ్య ఈ నేచర్ నేను ఎక్కడికి వెళ్ళినా దాని నుంచి నాకు ఏదో గిఫ్ట్ ఇస్తూనే ఉంది. ఇంకా ఆ పండును మా వాళ్ళకి ఇస్తే దానికోసం వాళ్ళు వేసుకునే గొడవ చూడండి. ఇంకా మా తమ్ముడికి కూడా టేస్ట్ అయితే అద్దిరిపోయిందంట. మీరు అనుకోనే ఉంటారు కదా ఆ ఒక్క పండుని ఎంతమంది తింటారా అని. నేను చెప్పడం ఎందుకు, మీరే చూడండి. వీడితో కలిపి మొత్తం నలుగురు. ఇది చూశాక మీ ఫ్రెండ్స్ లో ఎవరైనా గుర్తొచ్చుంటే ఖచ్చితంగా వాళ్ళ పేరు కమెంట్ చేయండి. ఇంకా అక్కడ దూరంలో నాకు ఇంకో మామిడి చెట్టు అయితే కనిపించింది. సరే ఇంకా అక్కడ ఏమన్నా పండ్లు పడుంటాయని వెళ్ళి చూస్తే చెట్టు మొత్తం కాయలే ఉన్నాయి. మీకు ముందే చెప్పాను కదా, యమదొంగ మూవీలో ఆ హీరో నా లాకెట్ వదలనట్టు ఈ మాడి పండ్లు అయితే నన్ను వదిలేటట్లేవు. ఇంకా అక్కడ నుండి రిటర్న్ వచ్చానో లేదో మన పిల్ల బ్యాచ్ సబ్స్క్రైబర్స్ అయితే మనల్ని గుర్తుపట్టారు. అంతేకాకుండా కింద పడిన మామిడికాయలు నేను ఏరుకునే చూసి నేను వద్దంటున్నా కూడా వాళ్ళ ఇంట్లో ఉండే మామిడికాయలను తెచ్చి నాకైతే ఇచ్చారు. ఓకే బై ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి మర్చిపోకుండా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.